రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే పరాజయం పాలైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ముదిరిందని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఎద్దేవా చేశారు. గత రెండు రోజుల కిందట వినుకొండ ప్రాంతంలో వైసీపీకి చెందిన రషీద్ జిలానీకు మధ్య ఏర్పడిన గొడవని స్థానిక మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు రాజీ చేసి ఉంటే ఈ హత్య జరిగి ఉండేది కాదన్నారు. రషీద్ హత్యను టీడీపీ నాయకులే హత్యకు కారణమని మాట్లాడడంపై కాలువ శ్రీనివాసులు మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఆగడాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు.
ఇంకా నిన్న లేక మొన్న ప్రభుత్వం ఏర్పాటైతే నెలన్నర కూడా నువ్వు ఓపిక పెట్టలేవా? నిన్ను పదకొండు సీట్లకే పరిమితం చేశారు ప్రజలు. అంటే నీ ఐదేళ్ల పరిపాలనకు ప్రజలిచ్చిన తిరుగులేని తీర్పు అది. నువ్వు పరిపాలనకు చేతగాని ఒక అసమర్థుడివి, ఒక దుర్మార్గుడివి, ఒక నియంతవి. నిన్ను మళ్ళీ మళ్ళీ ఆదరించే సమస్య లేదు, నువ్వు దిగిపో జగన్ అని గట్టిగా నినదించి తెలుగు ప్రజలు ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించిన విధానం మొన్నటి ఎన్నికల్లో చూశాం. మరి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి అంది వచ్చిన అవకాశాన్ని అసెంబ్లీలో ఉపయోగించుకోకుండా, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోకుండా, వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది, రైతుల సమస్యలు మాట్లాడచ్చు, ఇవన్నీ ఏమీ మాట్లాడుకోకుండా ఇరవై నాలుగో తేదీ ఢిల్లీకి పోతాడంట. ఇతను పోతాడంట, వాళ్ళ ఎమ్మెల్యేలను పిలిచిపోతాడంట, వాళ్ళ ఎమ్మెల్సీలను పిలిచిపోతాడంట.